య మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి వారి సన్నిధానంలో శ్రీ విశ్వాస నామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు తృతీయ బుధవారం నక్షత్రం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగు వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కావురు దాని దగ్గర సంప్రదాయ స్థులతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగేరు వారు దానికి తగ్గ సూచించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనలో భాగ్య నిజవేద పారాయణం పరుషత్ పారాయణం ఇప్పుడు సేవకాలం అంతం దృక్సేవ ధృవ సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారత భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాహాహాత్యం రహపురాణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగ నివేదన అయిన తర్వాత నిజ హోమం అయిన తర్వాత మంగళాశం చాతరగోష్ఠీ తీర్థ యోగం అయిన తర్వాత సృష్సన్నిధుల్లో మంగళాశనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్తామార్చన ఎనిమిదిన్నర గంటలకు దగ్గర సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత రీతి కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగ్గించి సంప్రదాయ సుధారణతో మరింత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభవన్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలువదం చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిరుపదన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానంగా సహస్రామార్చన జరుగుతుంది సహస్రామార్చనలో భాగస్వాములుగా గురువారు దానికి తగులు సూచరించి సంప్రదాయ స్థలంతో వరకు సంఖ్యలో భాగస్వామి కావచ్చు ఐదున్నర గంటలకు నవరాత్ర ప్రయుక్తమైనటువంటి బేడా తిరువిధి మహోత్సవం అమ్మవారి తిరువిధి జరుగుతుంది రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కావేరు వారు దానికి దగ్గర జరిగిన సంప్రదాయ వస్తు ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శన కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కమానబంధనతో ఈ కార్యక్రమం సుసంపన్నమవుతుంది